నమస్తే అందరికీ, నేను YuvakingChannel నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఇండియన్ రైల్వేలో వచ్చే మహా మార్పు గురించి మాట్లాడబోతున్నాం. అదే VandeBharat ట్రైన్స్, భారతీయ రైల్వే భవిష్యత్తును పూర్తిగా మార్చబోయే ప్రాజెక్ట్. VandeBharat అంటే ఏంటి? మన దేశంలోనే తయారైన మొదటి సెమీ హైస్పీడ్ ట్రైన్. 180 గంటకు కిలోమీటర్లు వరకు స్పీడ్. అంతటికీ లోకల్ మ్యాన్యుఫ్యాక్చరింగ్, MakeInIndia నిజమైన example. 100% air condition, modern safety systems, anti collision tech Kavach. Why VandeBharat is a game changer? 200+ కొత్త రూట్లు త్వరలో వచ్చే అవకాశాలు. sleeper version కూడా లాంచ్ అవుతోంది, రాత్రి ప్రయాణాలకు. Vande Metro version city to city కోసం. అంతర్జాతీయ స్థాయి comfort, flight like experience. Future plans of IndianRailways. వచ్చే 5 ఏళ్లలో 400+ VB ట్రైన్లు. అన్ని మేజర్ సిటీస్ను VB నెట్వర్క్తో కనెక్ట్ చేయడం. Dedicated high-speed corridors. Bullet train integration plus VB network సమానము India's fastest transport grid. Tech advancements. Kavach 4.0 anti collision, AI monitoring systems, automatic train protection, solar powered coaches, noise free aerodynamic design. Economy మరియు ఎంప్లాయ్మెంట్ ఇంపాక్ట్. MakeInIndia వల్ల 20,000+ direct jobs, local components production, rail ecosystem growth, tourism మరియు సిటీ కనెక్టివిటీ పెరుగుతుంది. Passenger experience: comfortable seats, automatic doors, WiFi మరియు infotainment, bio vacuum toilets, smooth ride, more punctuality. Challenges ahead: high speed tracks కావాలి, మెయింటెనెన్స్ కాస్ట్ ఎక్కువ, ట్రైనింగ్ మరియు స్కిల్ ఇంప్రూవ్మెంట్ అవసరం, రూరల్ కనెక్టివిటీకి ఎక్కువ ప్లానింగ్ అవసరం. Conclusion: VandeBharat just a train కాదు. ఇది భారతదేశం వేగంగా ఎదుగుతున్నదానికి సాక్ష్యం. భవిష్యత్తులో మనం ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చేసే రైల్వే వ్యవస్థల్లో ఒకటిగా మారబోతున్నాం. ఇలాంటి అమేజింగ్ వీడియోస్ కోసం యువకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్.